NavaCHAITANYA Competitions ఆన్‌లైన్ exam పోర్టల్కి స్వాగతం. సో నవచైతన్య కాంపిటీషన్స్ ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఈ ప్రయత్నంలో భాగంగా మనం రెండో బ్యాచ్ని ప్రారంభించడం జరుగుతుంది. ఆల్రెడీ విజయవంతంగా మొదటి బ్యాచ్ దాదాపుగా ముప్పై రోజులు పూర్తి చేసుకుంది. ఫిఫ్టీ డేస్ ప్లాన్లో ముప్పై రోజులు పూర్తి చేసుకోగలిగింది. ఇప్పుడు రెండో బ్యాచ్ని ప్రారంభించడం జరుగుతుంది. సో స్కూల్ అసిస్టెంట్ అలాగే ఎస్జిటి రెండు విభాగాలకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్తో ఈ సిరీస్ అనేది ప్రారంభమవుతుంది. మన దగ్గర వచ్చేసి ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించి, అలాగే ఎస్ఏ మ్యాథమెటిక్స్కి సంబంధించి, ఎస్ఏ ఫిజికల్ సైన్సెస్కి సంబంధించి, ఎస్ఏ బయాలజీకి సంబంధించి, ఎస్ఏ సోషల్ స్టడీస్కి సంబంధించి, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, అలాగే తెలుగుకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ ఒక టెన్ మెంబర్స్ కనుక ఇంట్రెస్ట్ చూపించినట్లయితే ఎస్ఏ హిందీకి సంబంధించి, అలాగే ఎస్ఏ ఇంగ్లీష్కి సంబంధించి, అలాగే పీడీ పీఈటీకి సంబంధించి వీటన్నిటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అంటే హిందీ, ఇంగ్లీష్ అలాగే పీడీ పీఈటీ వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ బిట్స్ అన్నీ కూడా సిద్ధం చేస్తున్నాము. అయితే ఒక పది మంది కనుక ఇంట్రెస్ట్ చూపించి మేము జాయిన్ అవుతాము అనేటువంటి ఇంట్రెస్ట్ చూపించినట్లయితే వీటికి కూడా మేము స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాము. సో వీటికి సంబంధించిన ఏ వివరాలు కావాలనుకున్నా nine six four zero seven one seven four six zero అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఈ పీడిఎఫ్ని నేను డ్రైవ్ లింక్ని ప్లేస్ చేస్తాను డిస్క్రిప్షన్లో, దాని నుంచి ఈ ఒకసారి పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఇది సెకండ్ బ్యాచ్కి సంబంధించి, అదే ఎస్జిటికి సంబంధించినటువంటి షెడ్యూల్. సో ఏదైతే మీకు క్వాలిటీ ఎగ్జామ్స్ కావాలని కోరుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళకి నవచైతన్య కాంపిటీషన్స్ ఇచ్చేటువంటి ఎగ్జామ్స్ అనేవి చాలా చాలా పర్ఫెక్ట్గా ఆప్ట్ అవుతాయి. ఎవరైతే టెక్స్ట్ బుక్ని పర్ఫెక్ట్గా చదువుదాం అనుకుంటూ ఉన్నారో, టెక్స్ట్ బుక్ని ఆల్రెడీ చదువుతూ ఉన్నాము అనేటువంటి ఆలోచనలో గడుపుతూ ఉన్నారో, సో అటువంటి వాళ్ళకి టెక్స్ట్ బుక్ కరెక్ట్గా చదువుతున్నామా లేదా అనేటువంటిది టెస్ట్ చేసుకోవడానికి అవసరమైనటువంటి టెస్టింగ్ టూల్స్ లాగా మన ఎగ్జామ్స్ అనేటువంటివి హెల్ప్ అవుతాయి. మన ఎగ్జామ్స్ వచ్చేసి ఇన్డెప్త్ క్వశ్చనింగ్తో ఉంటాయి. జస్ట్ పై పైన చదువుతున్నాము అనే వాళ్ళకి అంతగా పెద్దగా హెల్ప్ అవ్వదు. కానీ ఎవరైతే డెప్త్గా చదువుతూ ఉన్నామో ఈసారి డిఎస్సి ఖచ్చితంగా కొట్టాల్సిందే అనేటువంటి ఆలోచన ఉన్నదో వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అయ్యేలాగా ఉంటాయి. అలాగే ప్రతి చాప్టర్ నుంచి మనం ఫిఫ్టీ బిట్స్ కవర్ చేయడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్తో సహా ఉంటాయి కాబట్టి ఎక్స్ప్లెనేషన్లో కనీసం రెండు మూడు పాయింట్లు లెక్క వేసుకున్న ఒక చాప్టర్ నుంచి మీకు ఇందులో నుంచి వంద నుంచి నూట యాభై పాయింట్ల వరకు కూడా కవర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది అనమాట. ఓన్లీ చాప్టర్ వైజ్ ఎగ్జామ్సే. మళ్ళీ వీటి కాకుండా మనం రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కూడా కండక్ట్ చేసేటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. బహుశా ఒకటో తేదీ నుంచి కానీ ఆరో తేదీ నుంచి కానీ సిరీస్ స్టార్ట్ అవుతుంది. సో వీటన్నిటిలో లెక్క వేసుకున్నట్లయితే ఒక్కొక్క చాప్టర్ నుంచి కనీసం వంద నుంచి నూట యాభై బిట్ల వరకు కూడా మనం కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అనమాట. సో మీకు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాగే దాని తర్వాత రివిజన్ టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత డివిజనల్ గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. చివరిగా గ్రాండ్ టెస్టులతో ఈ సిరీస్ అనేటువంటిది ఎండ్ చేయడం జరుగుతుంది. దీన్ని లాంగ్ టర్మ్ ప్యాకేజ్గా మనం భావించవచ్చు. So long term up to D S C వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఎగ్జామ్స్ తీసుకున్న మన దగ్గర అప్ టు డిఎస్సి వ్యాలిడిటీ ఉండేందుకు అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్స్ షెడ్యూల్ ముందుగానే క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి మనకి స్క్రీన్ మీద కనిపించినట్లయితే G K, P I E, psychology, Telugu, English, maths, E V S, physics, biology, social studies, methods వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్. అంటే ఇదన్నీ కూడా డే వన్ ఓపెన్ అయ్యేటువంటి ఎగ్జామ్స్ అండి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా డే వన్కి సంబంధించి సుమారుగా పదకొండు పన్నెండు ఎగ్జామ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా యావరేజ్న పది ఎగ్జామ్స్ వరకు యాక్టివేట్ అవుతాయి. ప్రతి చాప్టర్కి మళ్ళీ ఫిఫ్టీ బిట్స్ ఉంటాయి. అంటే ఒక చాప్టర్కి వచ్చేసరికి ఫిఫ్టీ బిట్స్, అలాంటివి పది చాప్టర్లు లెక్క వేసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ బిట్స్ ప్రతిరోజు కూడా మీకు యాక్టివేట్ అవుతాయి. అందుకని మన ర్యాంక్ షీట్లో చూసినట్లయితే ఒక్కొక్క స్టూడెంట్ మూడు వందల బిట్లు, నాలుగు వందల బిట్లు కూడా ఆన్సర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది కదా. సో ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇదేం పెద్ద కష్టమేం కాదు. ట్వంటీ మినిట్స్ ఉంటుంది ప్రతి ఎగ్జాము. సో ట్వంటీ మినిట్స్లో మనం చదివినటువంటి ఆ చాప్టర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాస్తూ రాసినట్లయితే మీకు ఎక్కడెక్కడ మీకు బిట్ పడే అవకాశం ఉంటుంది, అలాగే బిట్ పడినప్పుడు మీరు ఏ విధంగా స్పందించేందుకు ఆలోచన మీ తీరు ఎలా ఉంటుంది, కరెక్ట్గా ఆలోచించగలుగుతారా లేదా, కరెక్ట్గా ఆన్సర్ని గెస్ చేయగలుగుతారా లేదా, ఇవన్నీ కూడా మీకు అవగాహన అవుతుంది అనమాట. సో మన టెస్ట్ సిరీస్ అంతా కూడా బైలింగ్వల్గా ఉంటుంది. తెలుగు మీడియం ఉంటుంది, అలాగే ఇంగ్లీష్ మీడియం కూడా ఉంటుంది ప్యారలల్గా. సో బైలింగ్వల్ సిరీస్ బహుశా మిగిలినటువంటి విభాగాలన్నిటికీ కూడా కండక్ట్ చేసినటువంటి ఏకైక యాప్గా నవచైతన్య కాంపిటీషన్స్ని చెప్పుకోవచ్చు. సో విడివిడిగానే ఉంటాయి ఎగ్జామ్స్ అన్ని కూడా విడిగానే ఉంటాయి. జీకే ఎగ్జామ్ విడిగా, పిఐ ఎగ్జామ్ విడిగా, ఇలాగ విడివిడిగానే ఉంటాయి. సో ఈ ఎగ్జామ్స్లో ఏది కావాలంటే ఆ ఎగ్జామ్ని మీరు రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ విధంగా డే వన్కి సంబంధించినటువంటి exam, day two, day three, ఈ విధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటి కనిపిస్తుంది. సో ఇవి అంతా కూడా స్క్రీన్ మీద చూపించడం సాధ్యం కాదు. సో మీరు జస్ట్ మీరు మాకు వాట్సాప్ ద్వారా కనుక స్పందించినట్లయితే మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని మాకు తెలియజేసినట్లయితే మీకు ఎగ్జామ్ షెడ్యూల్ పంపించేటువంటి ఏర్పాటు చేస్తాము. లేదు nine six four zero seven one seven four six zero నెంబర్కి నేరుగా కాంటాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసినట్లయితే మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. సో డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మీరు కావాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సో గుర్తుంచుకోండి, నవచైతన్య కాంపిటీషన్స్ అనేది జస్ట్ మాటలు చెప్పేటువంటి వ్యవస్థ కాదు. మీ ఫ్రెండ్స్ని అడగండి, ఎవరైనా విజేతలు గతంలో నవచైతన్యం నుంచి తీసుకున్న గతంలో తీసుకున్న వాళ్ళనే కాదు, ఓవరాల్గా ఒక పది మంది స్టూడెంట్స్ని కదిపినట్లయితే ఏడుగురు నవచైతన్య కాంపిటీషన్స్ మీద ఖచ్చితంగా పాజిటివ్ ఒపీనియన్ చెప్తారు. కాబట్టి మీ ఫ్రెండ్ సర్కిల్లో నవచైతన్య వాళ్ళ ఎగ్జామ్స్ ఏమైనా తీసుకోవచ్చా, పర్వాలేదా అని చెప్పి అడిగి చూడండి. వాళ్ళు ఓకే అంటేనే తీసుకోండి, లేదంటే జస్ట్ లైట్ తీసుకోండి, వదిలేసేయండి. సో ఇది స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్ నడుస్తుంది, కనిపిస్తుంది షెడ్యూల్. సో ఈ విధంగా school assistant maths, physics, biology, social స్టడీస్తో పాటుగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్లు ఆల్రెడీ రన్ అవుతూ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా స్టూడెంట్స్ జాయిన్ అవుతాము అంటే హిందీ, ఇంగ్లీష్, బీడీపీఈటీ ఈ వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. సో ఇవంతా కూడా మ్యాథ్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్. మ్యాథ్స్ ఈ ఎస్జిటికి ఎలా అయితే పదకొండు ఎగ్జామ్స్ రోజుకి పది పదకొండు ఎగ్జామ్స్ యాక్టివేట్ అవుతాయి అని చెప్పి చెప్పాము, ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చేసరికి ఐదు నుంచి ఆరు ఎగ్జామ్స్ యాక్టివేట్ అవుతాయి. అంటే ప్రతిరోజు కూడా వీళ్ళకి ఆరు ఇంటూ యాభై చొప్పున సుమారుగా మూడు వందల బిట్ల వరకు కూడా, రెండు వందల యాభై నుంచి మూడు వందల బిట్ల వరకు కూడా ప్రతిరోజు కూడా యాక్టివేట్ అవుతాయి.
ఇంటర్మీడియట్తో సహా. మిగిలినటువంటి యాప్స్లో ఇంటర్మీడియట్ అనగానే జస్ట్ అది అవసరం లేదు అనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలా కాకుండా ప్రతి బిట్ కీలకం. ఎందుకంటే మనల్ని బయటికి గెంటేయడానికి ఒక బిట్ చాలు. ఒక బిట్ తప్పు చేసాము అన్నట్లయితే మనకేమో ఉద్యోగం రాదు, మన ఫ్రెండ్కి ఏమో ఉద్యోగం వస్తుంది. సో ప్రతి బిట్టు కీలకం కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి బిట్ని కూడా ఇంటర్మీడియట్ని కూడా పూర్తిగా కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి సంబంధించి the best online exams ఎవరైనా ఇస్తున్నారు అని అడిగితే అది ఖచ్చితంగా నవచైతన్య కాంపిటీషన్స్. ఈ మాట నేను ఘంటాపథంగా చెప్పగలుగుతాను. బయాలజీ కానీ ఫిజికల్ సైన్సెస్ కానీ చాలా మంది పిల్లలు ఇష్టపడుతూ ఉన్నారు. రాస్తున్నటువంటి పిల్లలు ఎక్కువ సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంటర్మీడియట్ పోర్షన్లో కావచ్చు, అలాగే మెథడాలజీ కానీ ఈ విభాగాలలో పూర్తిగా మీకు క్లియర్ కట్ ఎగ్జామినేషన్ అనేది టెక్స్ట్ బుక్ బౌండరీస్ని బేస్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా టెక్స్ట్ బుక్ నుంచి డీవియేట్ అవ్వడం అనేటువంటి జరగదు. మీకు షెడ్యూల్లోనే అర్థమవుతుంది. సో షెడ్యూల్ని బట్టి మీరు టెక్స్ట్ బుక్ ఎంత బౌండరీ బౌండ్ చేసుకుంటూ మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము అనేటువంటిది మీకు తెలుస్తుంది. సో ఈ ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా నవచైతన్య కాంపిటీషన్స్ నవచైతన్య ఎగ్జామ్స్ అనేటువంటి యాప్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. సో మనకు కనిపిస్తుంది స్కూల్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి షెడ్యూల్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో ఈ విధంగా అన్ని విభాగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నటువంటి యాప్ ఏదైనా ఉంది అంటే నవచైతన్య కాంపిటీషన్సే. ఖచ్చితంగా గుర్తుంచుకోండి, మేము చెప్పేటువంటి మాటలు కాదు, జస్ట్ మా మాటలు ఏముంది, మాటలు ఎవరైనా చెప్తాం, ఏ యాప్ వాళ్ళైనా సరే మాదే తోపు యాప్, ఇంకా అంతకు మించినటువంటి యాప్ లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి నా మాటలు ఏముంది, అవన్నీ ఏమీ నమ్మొద్దు. జస్ట్ మీరు ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో అడిగేటువంటి ప్రయత్నం చేయండి. ఆన్లైన్ ఎగ్జామ్స్ తీసుకోవాలనుకుంటున్నాను, ఏ యాప్ బెస్ట్ అని చెప్తే అడిగేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు పది మంది పిల్లల్లో ఏడుగురు కనుక నవచైతన్య కాంపిటీషన్స్ బాగుంటుంది అనేటువంటి మాట చెప్పకపోయినట్లయితే జస్ట్ లైట్ తీసుకోండి, నవచైతన్య కాంపిటీషన్స్ని వదిలేసేయండి. సో ఖచ్చితంగా నమ్మకంగా చెప్పగలుగుతాను, సిలబస్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ ఇవ్వడం చేసి ఇవ్వడంతో ప్రారంభమయ్యేటువంటి నవచైతన్య కాంపిటీషన్స్ ప్రస్థానము చివరి ఎగ్జామ్ జరిగే వరకు కూడా ఖచ్చితంగా క్వాలిటీగానే బిట్స్ మెయింటైన్ చేస్తాము, క్వాలిటీగానే అన్నీ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. స్కూల్ స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి సిరీస్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, షెడ్యూల్ అనేటువంటి స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో అన్నిటికీ ఎస్జిటి వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్స్ ఇచ్చేటువంటి యాప్స్ని చాలా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఓ రూపాయి మిగులుతుంది కాబట్టి ఎస్జిటి మీద ప్రతి ఒక్కళ్ళము కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఇక స్కూల్ అసిస్టెంట్ విభాగానికి వచ్చినట్లయితే జాయిన్ అయ్యేటువంటి అభ్యర్థుల సంఖ్య చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఈవెన్ తెలుగు లాంటి ఎగ్జామ్స్ కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ లాంటి ఎగ్జామ్స్కి అయితే చాలా చాలా సింగిల్ డిజిట్లు కూడా పరిమితం అవుతూ ఉంటుంది. సో స్కూల్ అసిస్టెంట్కి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా గట్స్ ఉండాలి, ఖచ్చితంగా క్వాలిటీ కంటెంట్ ఉండాలి, ఖచ్చితంగా వెనకాల మంచి సపోర్ట్ ఉండాలి. డెఫినెట్గా మాకు మంచి టీమ్ సపోర్ట్ ఉంది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా నవచైతన్య కాంపిటీషన్స్ వెనకాల బ్యాక్ బోన్ లాగా నిలబడి చక్కటి బిట్స్ అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సో ఓవరాల్గా ఎస్జిటికి లాభాల కోసం చేసేటువంటి యాప్ కాదండి ఇది. స్కూల్ అసిస్టెంట్కి నష్టం వచ్చినా పర్వాలేదు, దాని మీద వచ్చే డబ్బులు దాని మీద సరిపోయినా పర్వాలేదు అనుకుంటూ ముందుకు నడిచేటువంటి వ్యవస్థ ఇది. మీకు నిజం అనిపించవచ్చు, లేదంటే మాటలు చెప్తున్నారా అనిపించవచ్చు. ఓకే, నా నో ప్రాబ్లం. మన నా ఆలోచనని మీరు జడ్జ్ చేయడము అనేటువంటి సహజంగా జరిగేటువంటి లక్షణం, ఇదేం పెద్ద సమస్య ఏం కాదు. సో ఓవరాల్గా మీరు తీసుకున్న తర్వాత ఒక్కటి మాత్రం ఛాలెంజింగ్గా చెప్పగలుగుతాను, మీరు తీసుకున్న తర్వాత ఒక వన్ వీక్ లోపు మీకు కనుక ఈ ఎగ్జామ్స్ నచ్చలేదు అనేటువంటి భావన కలిగితే, నచ్చలేదు ఈ ఎగ్జామ్స్ మీరు నేను చెప్పిన సోదంతా కూడా అందులో లేదు అనేటువంటి ఫీలింగ్ కలిగింది అన్నట్లయితే జస్ట్ ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు అమౌంట్ రిటర్న్ చేసేస్తాం. మీకు ఉన్న మీరు పే చేసినటువంటి ప్రతి రూపాయి ఈవెన్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్తో సహా నేనే పెట్టుకుని వాటన్నిటిని కూడా రిటర్న్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నాము, ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేటువంటి క్లియర్ కట్గా ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి మెటీరియలే దొరకట్లేదు అనేటువంటి బీభత్సమైనటువంటి పరిస్థితుల్లో నుంచి నేషనల్ లెవెల్లో ఉండేటువంటి పీడిఎఫ్లను ఆధారంగా చేసుకుని, నేషనల్ లెవెల్లో ఉండేటువంటి టెక్స్ట్ బుక్స్ని ఆధారంగా చేసుకుని, ఆర్సీఐ వాళ్ళకి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఆధారంగా చేసుకుని చక్కటి సిలబస్ని, చక్కటి ఎగ్జామ్స్ని కండక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో క్లియర్గా మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది ఏ విధంగా మనం డివైడ్ చేసాము అనేటువంటిది. మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్తో పాటుగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ స్పెషల్ డిఎస్సి సందర్భంలో ఇచ్చినటువంటి సిలబస్ని కూడా దగ్గర పెట్టుకుని ఓవరాల్గా ఏ ఏ పాయింట్స్లో నుంచి, ఏ ఏ టాపిక్స్లో నుంచి బిట్స్ అడిగేందుకు అవకాశం ఉంటుందో ప్రతి టాపిక్ని కూడా కవర్ చేయడం జరిగింది. బహుశా నేను నమ్మకంగా చెప్పగలుగుతా, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంత క్వాలిటీ ఎగ్జామ్స్ని బహుశా వేరే ఎవరు ఇవ్వట్లేదు అని చెప్పి నమ్మకంగా చెప్పగలుగుతాను. సో ఎవరైనా ఆల్రెడీ పేమెంట్ చేసి తీసుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నట్లయితే మీ అభిప్రాయాలను కొంచెం కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇదంతా కూడా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మిగిలిన వాళ్ళతో ఏమాత్రం తీసిపోకుండా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఏ విధంగా అయితే ఎన్నెన్ని ఎగ్జామ్స్ అందిస్తూ ఉన్నామో మీకు కూడా అన్ని ఎగ్జామ్స్ అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఏమాత్రం తగ్గట్లేదు, రాజీ పడేటువంటి ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కూడా ఇదే స్థాయిలో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. డేటా బ్యాంక్ ఆల్రెడీ యాడ్ చేయడం జరిగింది. సో లాస్ట్ వచ్చేసి తెలుగుకి సంబంధించి రీసెంట్గానే స్టార్ట్ చేసాము తెలుగుకి సంబంధించినటువంటి సిరీస్. సో తెలుగుకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇక హిందీ, ఇంగ్లీష్, పీడీకి సంబంధించి పీడీ పీఈటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్లు మాత్రం ప్రస్తుతం అయితే నడవట్లేదు. ఇవి కనీసం ఒక పది మంది కనుక స్పందించినట్లయితే, పది మంది స్పందించి పది మంది జాయిన్ అవుతాము అని చెప్పి అన్నట్లయితే డెఫినెట్గా స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇందాకే చెప్పినట్లుగా బిట్స్ ఆల్రెడీ తయారు చేయడం జరిగింది, ఆఫ్లైన్లో ఉన్నాయి. వీటి ఆన్లైన్లో చేయాలి అన్నట్లయితే కొంచెం శ్రమతో కూడుకున్నటువంటి వ్యవహారం. కనీసం పది మంది జాయిన్ అయ్యి రాస్తాము అని ఇంట్రెస్ట్ చూపించినట్లయితే డెఫినెట్గా స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. సో మళ్ళీ అనుకోవచ్చు మీరు బ్రాండింగ్ ఉంది, ఇంత మా ఎందుకు రీచ్ అవుతూ ఉన్నాము అని చెప్పి చెప్తూ ఉన్నారు, అటువంటిది కేవలం పది మంది జాయిన్ అయితే అనేటువంటి మాట ఏంటి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. సహ మిత్రమా, సహజంగా వంద రూపాయలకి రెండు వందల రూపాయలకి దొరికేటువంటి ఎగ్జామ్స్కి వేల మంది రాస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎగ్జామ్స్ అనేటువంటివి తీసుకున్నాము, రాస్తూ ఉన్నాము అనేటువంటి మాటలు చెప్తూ ఉంటారు. కానీ క్వాలిటీగా బిట్స్ ఇస్తూ ఉన్నాము అనేటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళకి గట్స్ ఉండాలి. ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేటువంటి పర్ఫెక్ట్గా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే మన ఎగ్జామ్స్ రాయగలిగేటువంటి సత్తా ఉంటుంది. అటువంటి వాళ్ళు చాలా చాలా తక్కువగా ఉంటారు. జస్ట్ మా టార్గెట్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఎవరైతే బార్డర్లో ఉండిపోతున్నాము అనేటువంటి వాళ్ళు ఆ బార్డర్ని దాటడం కోసం ఒక మార్కు రెండు మార్కులు అవసరము అనేటువంటి వాళ్ళు ఆ ఒక్క మార్కు రెండు మార్కులు దాటడం కోసం ఖచ్చితంగా ఏదో ఒక సపోర్ట్ కావాలి. అటువంటి సపోర్ట్ని నవచైతన్య కాంపిటీషన్స్ ఇస్తుంది. జస్ట్ ఏం చేస్తుంది అంటే వాళ్ళకి కనీసం ఒక మార్కు పెంచేటువంటి ప్రయత్నం చేసి, ఒక మార్కు రెండు మార్కులు పెంచేటువంటి ప్రయత్నం చేసి, ఆ ప్రయత్నంలో భాగంగా వాళ్ళు సక్సెస్ అయినట్లయితే నవచైతన్య కాంపిటీషన్స్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఖచ్చితంగా నవచైతన్య కాంపిటీషన్స్ దగ్గర ఎగ్జామ్స్ తీసుకునే వాళ్ళ సంఖ్య చాలా చాలా తక్కువ ఉంటుంది. మీకు ర్యాంక్ షీట్లోనే కనిపిస్తూ ఉంటారు వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేటువంటిది. నాకు వంద మంది వెయ్యి మంది జాయిన్ అవ్వాలి అనేటువంటి ఆశలు లేవండి. నవచైతన్య కాంపిటీషన్స్కి ఉన్నటువంటి టార్గెట్ ఒకటే, నమ్మి పది మంది నడిచినా వాళ్ళని చక్కగా నడిపించుకుంటూ వెళ్ళి గమ్యం వైపుకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయడమే నవచైతన్య కాంపిటీషన్స్ యొక్క విధానము. సో అందుకనే మేము ఎప్పుడు ట్యాగ్ లైన్ చెప్తూ ఉంటాము, మీ లక్ష్యము ప్లస్ మా విధానము is equals to మన విజయము. సో నవచైతన్య కాంపిటీషన్స్ నమ్మండి, నమ్మి ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకి తీసుకెళ్లేందుకు చక్కటి బాట వేసేటువంటి ప్రయత్నం మేము చేస్తాం. ఆపై కష్టపడి చదివారా డెఫినెట్గా జాబ్ మీకు గ్యారంటీగా ఉంటుంది. Thank you.